Telangana రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కోతికి చిప్ప దొరికితే వదిలిపెడుతుందా? కోతి వెనకాల సైలెంట్ కిల్లర్లు ఉన్నాయి, ఈ యొక్క పంచాయతీ తెగుతుందా? ఒక్కసారి మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది తెలంగాణ ప్రజలు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా koushikreddy అనే వ్యక్తి ఒక చిల్లర కోతి కంటే హీనం. దాని వెనకాల హరీష్ రావు గారు, ktr గారు ఉండడం, అది ఇంకా పంచాయతీ తెగుతుందా? ఒక్కసారి మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు అమెరికా నుంచి దిగొచ్చిండు ktr గారు. అమెరికా నుంచి ktr గారు దిగిన వెంటనే koushikreddyని పరామర్శిస్తారట. koushikreddyకి ఏమైంది? koushikreddy ఇల్లు ఏమైనా కూలగొట్టిల్లా? koushikreddyకి ఏమైనా దెబ్బలు తాకినాయా? koushikreddyకి ఏమైనా చెప్పులు దండతోటి దండేసిల్లా? మీ congress party, brsparty రెండు కలిసి కదా ఈరోజు నాటకం ఆడుతున్నది. ఈ తెలంగాణ ప్రజలకు hydra పేరు మీద దాదాపు 300 నుంచి 500 పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఇల్లు కూలగొడితే వాళ్ళ దగ్గరికి పోయినావా ఇప్పటి వరకు? ఇప్పటి వరకు పోనటువంటి ktr koushikreddy మా తమ్ముడు, మా బ్రదర్, మాకేం అంటే తెలంగాణ ప్రజలందరూ తెలంగాణ ప్రజలకు ధైర్యం ఇవ్వాలి కదా. నువ్వు 10 సంవత్సరాలు అధికారంలో ఉంచింది కదా ఈ తెలంగాణ ప్రజలు, వారికి అండగా ఉండరా? ఈరోజు ఆ హైడ్రామాను పక్కదేయడం కోసమే కదా నీ koushikreddy ఒక చిల్లర కోతిగాని పట్టుకొని ఈరోజు ఈ చిల్లర వేషాలు వేసేది. ఇది తెలంగాణ ప్రజలకు అర్థం కాదా? ఈరోజు koushikreddy ఇంటికి పోయినట్టు దాదాపు 300 మంది పేదోళ్ళ ఇల్లు కూలినప్పుడు ఎందుకు పేదోళ్ళ దగ్గరికి పోలేదని అడుగుతా ఉన్నా ktr. సిగ్గుండాలి కదా నీకు, శరం ఉండాలి కదా కొంచెమైనా నీకు. ఎందుకోసం ఈ యొక్క దౌర్భాగ్యమైనటువంటి రాజకీయాలు చేస్తున్నావో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు ఉద్యమంలో ఉండి 1200 మంది బలిదానాలు అయితే వచ్చినటువంటి తెలంగాణలో ఒక్క నిరుద్యోగకు 1200 మంది చనిపోతే ఆ కుటుంబాలకు న్యాయం చేయలేనటువంటి మీరు koushikreddy అట. koushikreddy ఏం పీకిండు koushikreddy, ఏం పీకిండు koushikreddy అని koushikreddy ఇంటికి పోతా ఉన్నారు ఈరోజు. చిల్లర కోతులు, ఆ కోతులు వెనుక మీరు సైలెంట్ కోతులు, మీరు ఒక కోతులు.
ఇంతకంటే హీనమైనటువంటి చర్య ఎక్కడ ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు చీడ పురుగులు, ఆ తర్వాత congressparty నాయకులు. ఒక arikepudigandhi ఒక్కడే పోయిండా? hydra జరుగుతూ ఉంటే, పేద బడుగు బలహీన వర్గాల ఇండ్లు కూలగొడుతూ ఉంటే అంతకు ముందు పోయినటువంటి 10 మంది 9 మంది ఎమ్మెల్యేల దగ్గరికి ఎందుకు ఈ విధంగా గొడవ చేయలేదు? ఈ hydra సృష్టించినప్పుడే ఎందుకు ఈ గొడవ చేస్తూ ఉన్నారు? ఒక్కసారి మీరు తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ ప్రజల దగ్గరికి ఎందుకు పోలే? hydraను కూలగొట్టినప్పుడు ఎందుకు పోలే వాళ్ళ దగ్గరికి? ఇప్పటికి వాళ్ళు ఊసి తీస్తలేరు, ఎందుకు తీస్తలేరు? ఇంత చీడ పురుగులు, సిగ్గు శరం లేనటువంటి నాయకుల మీరు ఈరోజు ఇంత దౌర్భాగ్యానికి పాల్పడుకుంటూ revanthreddyకి తెలియదా? revanthreddy ఢిల్లీకి పోతాడు, నువ్వు అమెరికా పోతావు, నీ అయ్య ఫామ్ హౌస్లో ఉంటాడు. ఇదంతా హైడ్రామా సృష్టించి ఇప్పుడు ప్రజలకు సంబంధించినది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ మీడియా చూపించొద్దని ఒక కుట్రతో ఇది జరుగుతలేదా? ఇంతకంటే హీనమైన చర్య మరొకటి ఉండదు, గుర్తుపెట్టుకో. మీకు నేను నీ కాళేశ్వరం ప్రాజెక్టులో వేల కోట్ల రూపాయలు, ఈరోజు లక్షల కోట్ల రూపాయలు తిన్నారని చెప్పి ఈ యొక్క revanthreddy చెప్పిండు. ఇవి revanthreddy గారిని సూటిగా అడుగుతా ఉన్నా, ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు రిపోర్టు ఏమైంది? మిషన్ భగీరథ ఏమైంది? 5,000 ఎకరాలు ధరణి పేరు మీద కుప్పగూలిచ్చినాను, ఏమైపోయింది? ఈరోజు మహిళలకు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ధైర్యం ఇచ్చేటువంటి వాళ్ళు లేరు. మొన్న ఆదిలాబాద్లో హత్య చేసిళ్ళు, ఇప్పటి వరకు దాని గురించి ఊసులేదు. ఆ హత్య చేసిళ్ళు ఆదిలాబాద్లో ఒక ఆడబిడ్డకు, గిరిజన బిడ్డకు హత్య చేస్తే ktr పీకపోయినావా? ఎక్కడికి పోయినావు ktr? ఇప్పటి వరకు కనీసం అమ్మాయి దగ్గరికి పోలేదు ఈ brsparty నాయకులు. koushikreddyకి ఏదో సున్నొద్దులైనట్టు లేకపోతే ఇంకేదో అయినట్టు ఎందుకు ఇంత ఫ్రస్ట్రేషన్ మీద పోతా ఉన్నారు? తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ congress ఒకటే. ఇదంతా ఒక హైడ్రామా సృష్టించడం తప్ప, ఒక డ్రామాకు ఇది తెరలేపడం తప్ప, నువ్వు అధికారంలో ఉన్నావు, నువ్వు కోట్ల రూపాయలు సంపాదించు, నేను అధికారంలో ఉన్నా నీ కోట్ల రూపాయలు సంపాదిస్తా. ఇదేనా మీ ప్రచారం? ఇంతేనా మీ దౌర్భాగ్యం? ఎందుకే చీడ పురుగులు? ఈరోజు ఓవైసీ hydra పేరు మీద ఓవైసీ ఎందుకు కూలగొట్టరు?
ఓవైసీ ఎందుకు కూలగొట్టరు? నీ అన్నయ్య ఎందుకు కూలగొట్టరు? నీ యొక్క congress పార్టీలో ఉన్నటువంటి వివేక్ గారి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి, మహేందర్ రెడ్డి గారి వీళ్ళందరూ ఎందుకు కూలగొట్టరు? వీళ్ళు మనుషులు కాదా? వీళ్ళ గురించి మీరు ధర్నాలు చేయరా? brsparty నాయకులు, brsparty నాయకులు మరి సచివాలయాన్ని ముట్టడిస్తే ఏమవుతుంది? revanthreddy గారి క్యాంప్ ఆఫీస్ని ముట్టడిస్తే, revanthreddy గారి ఇల్లును ముట్టడిస్తే ఏమవుతుంది? ఈ పేద ప్రజల కోసం వాళ్ళ యొక్క లక్షల లక్షల రూపాయలు ఈరోజు వాళ్ళ నేలమట్టం అయిపోయినాయి వాళ్ళ డబ్బులు. ఇంత దౌర్భాగ్యం జరుగుతూ ఉంటే, ఇంత ఘోరం జరుగుతూ ఉంటే కనీసం పట్టించుకొని koushikreddy ఇంటిని మా తమ్ముడు మేము పరామర్శి సిగ్గు మాన శరం ఏమన్నా ఉండాలి కదా కొంచెమైనా. తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, మీరు ఒకటే చెప్తా ఉన్నా, congress పార్టీ brsparty రెండు పార్టీలు ఒకటే. నా యొక్క అవినీతి సొమ్మును నువ్వు బయట పెట్టకు. రేపు నువ్వు కూడా ఎంత సంపాదించుకుంటే అంత సంపాదించుకో. hydra పేరు మీద కోట్ల రూపాయలు వసూలు చేసుకో. మేము ఏదో రకంగా ప్రజలను మభ్య పెట్టిస్తాం, ఏదో రకంగా హైడ్రామా చేద్దాం. ఇదే కుట్ర తప్ప వీరు చేసేది ఏమి లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు రాబోయే రోజులలో ఈ యొక్క హైడ్రామాను గుర్తించి congress బీఆర్ఎస్ బొంద పెట్టాలని చెప్పి తెలంగాణ ప్రజలందరినీ వేడుకుంటారు.